Bhupalpally జిల్లాలో దారుణం. ఆంజనేయ స్వామి ఆలయంపై దగ్ధమైన మూల విరాట్. ఆకతాయిల పనిగా స్థానికుల అనుమానం. మూల విరాట్ దగ్ధమవడం ఊరికి అపచారమంటున్న పెద్దలు. ఆలయాలపై దాడులు జరుగుతున్న నేపథ్యంలో ఘటనపై అనుమానాలు. సమగ్ర విచారణకు హిందూ సంఘాలు డిమాండ్. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో ఒక హిందూ దేవాలయంపై దాడి ఘటన వెలుగులోకొచ్చింది. భూపాలపల్లి జిల్లా అంబటిపల్లిలోని అమరేశ్వరాలయంలో hanuman విగ్రహం ధ్వంసం కావడం ఇప్పుడు కలకలం రేపుతోంది. నిన్న సాయంత్రం సమయంలో ఒక్కసారిగా ఆలయ ప్రాంగణం నుంచి భారీ ఎత్తున మంటలు ఎగసిపడ్డాయి. స్థానికులు దీన్ని గమనించి చాలా కష్టపడి మంటలను ఆర్పేశారు. అయితే ఈ క్రమంలో ఆంజనేయ స్వామి వారి మూల విరాట్ విగ్రహం పూర్తిగా కాలిపోయింది. దీనిపై గ్రామస్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్వామివారి మూల విరాట్ విగ్రహం కాలిపోవడం గ్రామానికే అపచారమని, గ్రామంలో జరగబోయే కీడుకు ఇది సంకేతమని భయపడుతున్నారు. ఈ సంఘటన గురించి తెలుసుకున్న వెంటనే ఆంజనేయ స్వామి భక్తులు, హిందూ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఆలయం వద్దకు చేరుకున్నారు. గత కొంతకాలంగా రాష్ట్రంలో హిందూ దేవాలయాలపై దాడులు జరుగుతున్న నేపథ్యంలో ఇది కూడా మతోన్మాదుల పనిగా భావిస్తున్నామని హిందూ సంఘాల నేతలు చెప్తున్నారు. నిందితులను వెంటనే పట్టుకోవాలని జిల్లా ఎస్పీని డిమాండ్ చేశారు హిందూ సంఘం నేతలు. తెలంగాణలో ఒక హిందూ దేవాలయం ఆంజనేయ స్వామి దేవాలయంపై దాడి ఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. భూపాలపల్లి జిల్లా అంబటిపల్లిలో అమరేశ్వరాలయంలో హనుమంతుడి విగ్రహం ధ్వంసం కావడం ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది. నిన్న సాయంత్రం ఒక్కసారిగా ఆలయ ప్రాంగణంలో భారీ ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. అయితే స్థానికులు అందరూ కూడా దీన్ని చూశారు, గమనించి చాలా కష్టపడైతే ఆ మంటలను ఆర్పే ప్రయత్నాలు చేశారు. అయితే ఈ క్రమంలోనే మొత్తం అంతా కూడా ఆర్పే ప్రయత్నం చేసినా చివరికి ఆంజనేయ స్వామి వారి మూల విరాట్ విగ్రహం మాత్రం పూర్తిగా కాలిపోయిన ఘటన రేకెత్తింది. ఇక దీనిపై గ్రామస్తులైతే తీవ్ర ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఆంజనేయ స్వామి విగ్రహం కాలిపోవడంపై, స్వామివారి మూల విరాట్ విగ్రహం కాలిపోవడం గ్రామానికే అపచారమని భావిస్తున్నారు. గ్రామంలో జరగబోయే ఏదో కీడుకు ఇది సంకేతమని కూడా ఆ గ్రామస్తులంతా భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ సంఘటన గురించి తెలుసుకున్న వెంటనే ఆంజనేయ స్వామి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు, అలాగే హిందూ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఆలయం వద్దకు తరలి వచ్చారు. గత కొంతకాలంగా రాష్ట్రంలో హిందూ దేవాలయాలపై దాడులు జరుగుతున్న సంగతి తెలిసిందే. అది ఇది కూడా మతోన్మాదుల పనిగా కావాలనే ఎవరో ఆకతాయిలు ఇలా చేశారని చెప్పేసి హిందూ సంఘాల నేతలు కూడా భావిస్తున్నారు. ఇక నిందితులనైతే వెంటనే పట్టుకోవాలని జిల్లా ఎస్పీని కలిశారు. హిందూ సంఘ నేతలు కలిసి ఆ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. దీనిపైన విచారణ చేస్తున్నారు పోలీసులు.